హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ప్రోమోలోకి వెళ్తే ప్రవీణ్ విట్టల్ వచ్చి జయదేవ్ అలాగే అరవింద్కి నిజం చెప్పేస్తాడనమాట. అసలు లక్ష్మి ఎందుకు మీ ఫ్యామిలీని వదిలి దూరంగా వెళ్లాల్సి వచ్చిన కారణం మొత్తం చెప్పేస్తూ ఉంటాడు. మనీషా కండిషన్ పెట్టింది, మిత్ర జీవితంలో లక్ష్మి ఉండకూడదని చెప్పి. ప్రవీణ్ విట్టల్ ఇలా చెప్తారు, అసలు మీరు జీవితాంతం లక్ష్మి కాళ్ళకు పూజ చేసినా కూడా ఆ రుణం తీరనే తీరదు. మీకోసం లక్ష్మి తన జీవితాన్ని పలంగా పెట్టి దూరంగా వెళ్ళిపోయింది. మిత్రకి లక్ష్మికి శాశ్వతంగా దూరం ఉండిపోవాలని చెప్పి మిత్ర జీవితంలో లక్ష్మి ఉండకూడదని కండిషన్ పెట్టింది మనీషా. ఒకవేళ లక్ష్మి అలా చేయకపోతే మిమ్మల్ని జైలు పంపిస్తానని చెప్పి మనీషా బెదిరించడంతోనే ఇక లక్ష్మి తను జీవితాన్ని, మిత్రని, మొత్తం నందం కుటుంబాన్ని వదులుకొని వెళ్ళిపోవడానికి సిద్ధపడింది మీకోసం. మీ నందం కుటుంబ పరువు పోకూడదని చెప్పి లక్ష్మి మిత్రని కూడా వదులుకోవడానికి సిద్ధపడి శాశ్వతంగా వెళ్ళిపోయింది లక్ష్మి అని చెప్పి ప్రవీణ్ విట్టల్ మరి ఎందుకు నిజం చెప్తాడో నిజం చెప్పేస్తాడు అరవింద జయదేవ్కి. మరోపక్క లక్ష్మి ఎందుకు దూరమైందో అర్థం కాక మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇటు పక్క అరవింద జయదేవ్కి నిజం తెలుస్తుంది కదా, ఇక వాళ్ళు కారులో లక్ష్మి ఎక్కడుందా అని చెప్పి వెతుకుతూ ఉంటారనమాట లక్ష్మి కోసం, అక్కడుందా ఇక్కడుందా అని చెప్పి. మరోపక్క లక్ష్మి ఏడుస్తూ బస్సులో వెళ్తూ ఉంటుంది ఎక్కడికో.